మన దేశంలో పండగలు అనగానే చాలా మంది సాంప్రదాయం, ఆచారం అని తేలికగా అనుకుంటారు. కానీ నిజమేమిటంటే మన పండగల వెనుక లోతైన శాస్త్రీయ ఆలోచన దాగి ఉంది. అందులో ముఖ్యమైనది సంక్రాంతి. సంక్రాంతి అంటే కేవలం అరిసెలు, గాలిపటాలు కాదు. ఇది ప్రకృతి, ఖగోళ శాస్త్రం, ఆరోగ్యం ఈ మూడిటి కలయిక. ముందుగా సూర్యుడి విషయం చూద్దాం. సంక్రాంతి రోజు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అంటే పగలు పెరుగుతుంది, చీకటి తగ్గుతుంది. ప్రకృతి మళ్ళీ చైతన్యం పొందుతుంది. మన శరీరం పైన కూడా దీని ప్రభావం ఉంటుంది. సూర్యకాంతి పెరగడంతో శక్తి, ఉత్సాహం, ఆరోగ్యం మెరుగవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఖగోళ శాస్త్రంపై అవగాహనతో తీసుకున్న నిర్ణయం. ఇప్పుడు భోగి విషయానికి వస్తే, భోగి మంటలు ఎందుకు వేస్తారు? అది మూఢనమ్మకం కాదు. చలికాలం ముగిసే సమయంలో పాత వస్తువులు, చెక్కలు కాల్చడం వల్ల ఆ మంటల వేడి హానికరమైన సూక్ష్మజీవులను నాశనం చేస్తుంది. పొగ గాలిని శుద్ధి చేస్తుంది. ఇది ఒక రకంగా అప్పటి కాలంలో ఉన్న సామూహిక ఆరోగ్య విధానం. ఇప్పుడు వంటకాలు, ఆహారం గురించి మాట్లాడుకుందాం. సంక్రాంతి వంటకాలు ఎందుకు అంత ప్రత్యేకంగా ఉంటాయి? అరిసెలు, పొంగలి, నువ్వులు, బెల్లం ఇవన్నీ అధిక శక్తినిచ్చే ఆహారాలు. చలికాలంలో మన శరీరం చాలా బలహీనం అవుతుంది. ఆ బలాన్ని తిరిగి తెచ్చేందుకు ఇలాంటి శక్తివంతమైన ఆహార పదార్థాలు సహాయపడతాయి. ఇవి యాదృచ్ఛికంగా ఏర్పాటు చేయబడిన వంటకాలు కాదు, మన శరీర అవసరాలను గమనించి రూపొందించిన ఆహార విధానం. ఇప్పుడు కనుమ గురించి మాట్లాడుకుందాం. కనుమ నాడు పశువులకు ప్రత్యేకంగా గౌరవం ఎందుకు ఇస్తారు? పశువులు లేకుండా వ్యవసాయం చేయడం అసాధ్యం. పశువుల ఎరువు భూమిని సారవంతం చేస్తుంది. ఇప్పుడున్న కెమికల్స్ తో కూడిన ఎరువులు లేనప్పుడు ఇది అత్యంత సహజమైన వ్యవసాయ పద్ధతి. ఇది నేటి మాటలో చెప్పాలి అంటే ప్రకృతికి అనుకూలమైన వ్యవసాయం. మన పెద్దలు పశువులను దేవుడిలా గౌరవించారు. ఎందుకంటే అవే అప్పట్లో జీవనాధారం. అయితే గాలిపటాల సంగతి ఏంటి? గాలిపటాలు ఎందుకు ఎగరేస్తున్నారంటే, గాలిపటాలు ఎగరేయడం ఇది కేవలం ఆట కాదు. చలికాలం తర్వాత బయట ఎండలో గడపడం, చేతులకు కాళ్ళకు వ్యాయామం చేయించడం, ఇది ఒక రకమైన సహజ ఆరోగ్య పద్ధతి. మన పూర్వీకులకు డిగ్రీ లేకపోయినా ప్రకృతిని అర్థం చేసుకున్న తెలివి ఉంది. అందుకే సంక్రాంతి మూఢనమ్మకం కాదు, ఇది శాస్త్రీయంగా రూపొందించిన జీవన విధానం. ఈ పండగను కాపాడుకోవడం అంటే మన సంస్కృతినే కాదు, మన విజ్ఞానాన్ని కూడా కాపాడుకోవడమే. అందుకే సంక్రాంతిని కేవలం సెలవులు పండగలాగా చూడకండి. ఇది మన మూలాలకు గుర్తు.